ఒక స్టెప్ దిగేసాను పర్లేదు.
అని కాకుండా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. వాళ్ళు మా ఉపాధ్యాయులు చెప్పేవాళ్ళు. ముఖ్యంగా స్కేటింగ్ నేర్చుకోవడానికి ఊరికి ఎలా వస్తా ఉంటే రామసుబ్బారెడ్డి సార్ గారు స్కేటింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ అది చూసి మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి బెంగళూరుకి వెళ్ళాను. బెంగళూరులో అకాడమీ వాళ్ళు ఓ ఇతనికి సౌజన్య అనే అమ్మాయి వెళ్ళిపోయింది.
నాకు పంపిస్తాను, నాకు మళ్ళీ.
ఎంవి రమణారెడ్డి గారి 82వ జయంతి జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఇక్కడ మా కాలేజీ క్యాంపస్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మేము ఎంవీఆర్ ఆశయాలను, ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ మా కాలేజీని చాలా అభివృద్ధిలోకి తీసుకొని వస్తున్నాము. ఈరోజు ఎంవీఆర్ గారి జయంతికి విచ్చేసిన ఎంవీఆర్ అభిమానులకు, కాలేజ్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి అందరికీ నా ధన్యవాదాలు. 108 మంది ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
1984వ సంవత్సరంలో డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారు రాయలసీమ ప్రాంత వాసులకు యొక్క వ్యాయామ విద్యను అభ్యసించుటకు అవకాశాలు తక్కువగా ఉన్నాయని భావించి, ఒక సదుద్దేశంతో ఈ ప్రాంత విద్యార్థులందరూ కూడాను దూరం వెళ్ళి చదవడానికి ఇబ్బంది పడుతున్నారని భావించి, ఈ ప్రాంతంలో ఒక కళాశాలను స్థాపిస్తే ఏ విధంగా ఉంటుందని అనుకుని ఆయన ఆనాడు అత్యున్నతమైనటువంటి ఆశయాలతో ఈ యొక్క కళాశాలను స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కొన్ని వేల మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి పదవులలో ఉన్నారని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. ఆ విధమైనటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ కళాశాల చైర్మన్, ఫౌండర్ చైర్మన్ గారి డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారికి, ఇప్పుడు ప్రస్తుతం కళాశాలకు మేనేజ్మెంట్గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్, I mean, శ్రీమతి ఉమా మురళీధర్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఆశయాలతో అయితే ఈ కళాశాలను స్థాపించారో ఆయన, అవే ఆశయాలను కొనసాగిస్తూ అదే స్ఫూర్తితో మేమందరం కూడా ఈ కళాశాలను ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదే స్ఫూర్తితో మా మేనేజ్మెంట్ కూడా మాకు సహాయ సహకారాలు అందించి, మాకు యొక్క ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, ఈ కాలేజీలో చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయుడిగా తీర్చిదిద్దాలి అనబడేటువంటి సందేశాన్ని మాకు ఇవ్వడము, అదే స్ఫూర్తితో మేమందరం కూడా పనిచేస్తూ విద్యార్థులందరినీ ఒక ఉన్నతమైనటువంటి భావాలను ఏర్పరిచి వాళ్ళందరినీ కూడా ఇక్కడ మేము మంచి విద్యను వాళ్ళకు నేర్పించి పంపించడం జరుగుతుంది. ఈ రోజు DR.MV Ramanareddy గారి యొక్క 82వ జయంతి సందర్భంగా ఈ యొక్క విగ్రహానికి పూలమాలలు అర్పించిన తర్వాత ఈ కాలేజీలో ఉన్నటువంటి 108 మంది విద్యార్థులు ముందుకు వచ్చి రక్తదాన కార్యక్రమంలో పాల్గొనడము చాలా అభినందనీయంగా భావిస్తూ ఉన్నాను. సో ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఆ యొక్క రమణారెడ్డి గారి ఆశయాలను మేము కూడా కొనసాగిస్తూ ముందుకు వెళ్తామని భావిస్తూ, తర్వాత ఈ సందర్భంగా ఆ మేనేజ్మెంట్ దాదాపు 250 మంది వరకు ఇక్కడ విద్యార్థులకు ఇతరులకు అందరికీ కూడాను భోజన వసతి కూడా ఏర్పాటు చేశారు. దీనికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని చెప్తున్నాను. Thank you.
వేదములో ఒక సూక్తి ఉంది, నకర్మణ నప్రజయా నధనేన త్యాగేనైకే అమృతత్వమానుషుః అని. అర్థం ఏమిటనంటే, నకర్మణ అంటే మనం చేసే పనుల వల్ల కానీ, నప్రజయ అంటే మనకున్నటువంటి బిడ్డలు కానీ, సంతానం కానీ, మిత్రులు కానీ, బంధువర్గం కానీ, నధనేన నీ వెనక ఎంత ఐశ్వర్యం ఉంది, ఎంత ప్రాపర్టీ ఉందని కాబట్టి వీటి వల్ల దేని వల్ల అమృతత్వం రాదు, ఒక్క త్యాగం వల్ల మాత్రమే అమృతత్వం వస్తుంది అని చెప్పి. సో అందుకు అతి గొప్ప సేవ ఏమిటంటే రక్తదానం. మన రక్తదానం వల్ల ఇంకొకరికి ప్రాణం నిలబడుతుందంటే సృష్టికి మళ్ళీ మనము ప్రతి సృష్టి చేసినట్టే జరుగుతుంది. సో కాబట్టి DR.MVR Ramanareddy గారు ఆయన కెరియర్ స్టార్ట్ చేసింది ఒక వైద్యునిగా. సో ఆయన ఆశయాలను కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. 108 మంది పిల్లలు మోటివేట్ అయ్యి రక్తదానం ఇస్తున్నారు. వారందరికీ అభినందనలు. Thank you.
రక్తదానాన్ని ప్రతి సంవత్సరం మా రమణారెడ్డి సార్ జయంతి రోజున ఖచ్చితంగా జరుపుతాము. పోయిన సంవత్సరం 80 మందికి పైగా ఇచ్చారు రక్తము. ఈ సంవత్సరము అది 100కు పైగా ఇస్తున్నారు. అంతా పిల్లలంతా మేము ఇస్తాము మా సార్ కోసం, ఇంత మంచి కాలేజీ కట్టినటువంటి మా సార్ కోసం కాకుంటే ఎవరి కోసం చేస్తాము అని వాళ్లకు వాళ్ళే ముందుకు వచ్చేసి ఈ రక్తదానం చేయడం అనేది జరుగుతుంది. దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి మేనేజ్మెంట్కి, ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లాస్ట్ 3 సంవత్సరాలుగా ఈ రక్తదానానికి సహకరించేటువంటి సురక్ష బ్లడ్ బ్యాంక్ సెంటర్ వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎప్పుడు మాకన్నా ముందు వాళ్ళు, సార్ 4వ తేదీ వస్తుంది, 4వ తేదీ వస్తుంది, 4వ తేదీ వస్తుంది, ఓ బ్లడ్ అయితే ఎన్నిసార్లు అడిగింటారు. కానీ వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళన్నీ ఏం కావాలంటే మేము సప్లై చేస్తాం, ఇదేదని చెప్పేసి చెప్పేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.